Thank you. జనరల్గా ఇప్పుడంటే పాలిటిక్స్ ఎన్నో టెన్షన్స్, అసలు ఎన్నెన్నో టెన్షన్స్ ఉండొచ్చు. బట్ అప్పుడు మీరు చిన్నతనంలో ప్రతి ఒక్కరు స్కూల్ లైఫ్ నుంచి రావాల్సిందే సార్. మీరు మీ స్కూల్లో ఒక చిన్న ఫన్నీ మూమెంట్ అయిండొచ్చు, మీరు మర్చిపోలేని మూమెంట్ ఏదైనా ఉంటే మాతో షేర్ చేసుకుంటారా సార్, ప్లీజ్?
స్కూల్లో మూమెంటా?
Sir.
I to really recollect now.
Sir.
Give me 5-10 minutes, I recollect and tell you.
5 minutes sir.
స్కూల్లో moment.
Sir.
Right, you want to tell from here only?
Sir.
నేను సెవెంత్ క్లాస్లో నాకు సైకిల్ కొనియమని అడిగా మా అమ్మని.
సార్. Okay.
ఆమె సైకిల్ కొనీలా.
ఓకే.
రిక్షాలో పోతా ఉన్నా.
సార్.
నేను రిక్షాలో పోను, నడిచిపోతాను. అప్పుడు ముళ్ళుకప్ప పట్టుకొని నన్ను సావగొట్టింది.
అయ్యో
That I can recollect.
వా, సూపర్! గట్టిగా చెప్పండి.
నువ్వు రిక్షా ఎక్కిపోవాల్సిందే, నీకు ఇంటర్మీడియట్ వరకు సైకిల్ కొనిచ్చలేదు అని.
Sir.
That was in 1983, 84.
Oh, okay sir, thank you sir.
Right, that was my immediate recollection and remembrance.
అడగతానే So అమ్మగారు కొట్టారు కాబట్టి బాగా గుర్తుంది సార్.
బాగా గుర్తుంది, అందుకు మళ్ళీ రిక్షా ఎక్కిపోయినా.
అది అయ్యో సార్, ఇంటర్మీడియట్ వరకు సైకిల్ రాలేదా సార్?
10th క్లాస్లో సైకిల్ వచ్చేసింది.
సాధించారు.
సాధించి.
అలా.